మెడికల్ కాలేజీల అంశంపై కూటమి ప్రభుత్వం దిగివచ్చేదాకా వైసీపీ పోరాటం ఆగదని కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి స్పష్టం చేశారు. కడప జిల్లా పులివెందులలో ఇవాళ నియోజకవర్గ సన్నాహక కమిటీ సమావేశం జరిగింది. కార్యక్రమానికి హాజరైన ఆయన కూటమి ప్రభుత్వంపై ధ్వజమెత్తారు. గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉండగా పాలన జనరంజకంగా సాగిందని గుర్తు చేశారు. ప్రస్తుతం కూటమి నేతృత్వంలో ప్రజా వ్యతిరేక విధానాలతో పరిపాలన జరుగుతోందన్నారు. రైతుల సంక్షేమాన్ని చంద్రబాబు విస్మరించారని ధ్వజమెత్తారు. విద్యార్థుల భవిష్యత్తును సైతం కాలరాసే విధానాన్ని కొనసాగిస్తున్నారన్నారు. పేదలకు అందించే వైద్య సేవలు సైతం ప్రైవేటు పరం చేస్తూ మెడికల్ కాలేజీల వ్యవస్థను పూర్తిగా దెబ్బతీశారని తెలిపారు. ఈ విషయమై రాష్ట్ర ప్రభుత్వం దిగివచ్చేదాకా వైసీపీ ఉద్యమాన్ని కొనసాగిస్తుందని హెచ్చరించారు. కార్యక్రమంలో వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి సతీష్ రెడ్డి, ఇతర నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
ఒకటి మీ అందరికీ కూడా మళ్ళీ తెలియజేస్తున్నా, మొన్ననే చెప్పాడు నేను పులివెందులకు వచ్చిన రోజు, బీసీలు, ఎస్సీలు, మహిళలు చాలా జాగ్రత్తగా ఇలా భాస్కర్ రెడ్డి కమిటీలు ఈ రాష్ట్రంలో వాటి మీద మీరు దృష్టి పెట్టండి. ఒక అధ్యక్షుడు ఎన్నుకోవాలి. పంచాయతీ కమిటీలో ఒక అధ్యక్షుడు ఎన్నుకునేటప్పుడు ఆ గ్రామానికి సంబంధించి ఆ పంచాయతీకి సంబంధించిన నాలుగు అధ్యక్షుడి విషయంలో ఎవరికైతే మీరు ఇస్తారో మిగిలిన వాళ్ళ పేర్లు మీరు రాసుకోండి. ఎవరైతే పోటీకి వస్తారో వాళ్ళు గౌరవ ఎంపీ గారు లేదంటే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులకు.
ఇంత ఘోరమైన పోలీసులను నేనే కాదు, మీలో చాలా మంది ఇంత ఘోరమైన పోలీసింగ్ ఎప్పుడు చూసింటారు. పులివెందులలో ఉన్న డిఎస్పీ దగ్గర నుంచి మొదలు పెడితే ఇంత ఘోరమైన, ఇంత వర్స్ట్ పోలీసింగ్ ఎప్పుడు చూసింటారు. మన మీద దాడి జరిగితే, మన వాళ్ళ మీద దాడి జరిగితే మనం ఒక కంప్లైంట్ ఇస్తే ఆ పక్క కేసు కట్టకుండా అటువైపు నుంచి మళ్ళా కౌంటర్ కేసు మన మీదనే, మళ్ళా కౌంటర్ కేసు. వరప్రసాద్ గొడవ జరిగిందని మన చైర్మన్, మున్సిపల్ చైర్పర్సన్ పరామర్శకు పోతే 307 సెక్షన్. రాజశేఖర రెడ్డి గారి విగ్రహం చుట్టూ తెలుగుదేశం తోరణాలు పెడితే మనోళ్ళు పోయి ఆ తోరణాలు మాత్రం తీస్తే తోరణాలు ఏముంటుంది? తాడు. తాడు కట్టేస్తే 307 సెక్షన్ ఉంటే దిక్కుమాలిన నాకు ఏమైనా ఉంటారా? ఉంటారా? తాడు కట్ చేస్తే 307 సెక్షన్. తోరణాలు తాడు కట్ చేస్తే 307 సెక్షన్ పెడతారు. దానికి మళ్ళా ఎవరో తరిమినామంట, కత్తులు తెచ్చినామంట, రాళ్ళు తెచ్చినామంట, ఇంకా దాని పదాలన్నీ 307 కడతారు. ఇంత ఘోరంగా పోలీసులు ఉంది పులివెందుల నియోజకవర్గంలో, ఈ రాష్ట్రంలో. మరి ఒకటే చెప్తా ఉన్నాను, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఈ రూలింగ్ పార్టీ ధైర్యం వల్ల ఈ పోలీసులు, ఈ రూలింగ్ పార్టీ ధైర్యం వల్ల క్రైమ్ చేసినా కూడా వెనక నుండి కాపాడడానికి పోలీసులు ఉన్నారు, దొంగ కేసులు పెట్టడానికి పోలీసులు ఉన్నారన్న ధీమాతో, ధైర్యంతో సొయ్యబెట్టి మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మనం ఓపిక ఎదుర్కొన్నాం ఎలక్షన్. ఎలక్షన్ రోజు ఖచ్చితంగా ఢీ కొడతాం. ఖచ్చితంగా ఎలక్షన్ రోజు మనమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారు తలెత్తుకుని ఎత్తుకునే విధంగా, ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కార్యకర్త తలెత్తుకునే విధంగా ప్రజలతో ఓట్లు వేయించి తిరుగులేని రిజల్ట్స్ వచ్చే విధంగా ప్రతి ఒక్కరు కూడా రాబోయే ఎన్నికలను మరి ప్రతిష్టాత్మకంగా మనమందరం కూడా తీసుకుందామనే విషయాన్ని కూడా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం. నిజంగా ప్రజాస్వామ్యాన్ని ఈరోజు కాపాడుకోవాల్సిన ఒక పరిస్థితి వచ్చింది. ఒక ఎమర్జెన్సీ లాంటి సిచ్యువేషన్ వచ్చింది. మనం చూసిన ఆగస్టు మాసంలో వీళ్ళు ఏ మాదిరి చుట్టుపక్కల నియోజకవర్గాల మొత్తం నుంచి 4-5 వేల మందిని ఒక పులివెందుల మండలం మీదకి తెచ్చి పోలీసులు అడ్డం పెట్టుకొని ఏ రకంగా దత్తత రాజకీయం చేసినారో మనం చూసినాం. కాబట్టి స్థానిక సంస్థల్లో, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా వాళ్ళ అదే దత్తత రాజకీయం, అదే పోలీసులు అడ్డం పెట్టుకొని చేసే రాజకీయమే చేయడానికి ముందుకు వస్తారు. ఏ రకంగా వాళ్ళు రాజకీయం చేసినా ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఎలక్షన్ సజావుగా జరిపితే చాలు, ప్రజల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగనన్నకు తిరుగులేని మద్దతు ఉంది. ఈ ప్రభుత్వం అన్ని రకాలుగా ఫెయిల్ అయింది. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన 5 ఏళ్ల పరిపాలనలో చెప్పింది చెప్పినట్టుగా టయానికి ఒక క్యాలెండర్ ఇచ్చి ప్రతి పథకాన్ని కూడా సకాలంలో ప్రతి పథకాన్ని కూడా అందించారు. అమ్మఒడి దగ్గర నుంచి, రైతు భరోసా దగ్గర నుంచి, చేయూత, ఆసరా, ఎన్నో పథకాలు సమయానికి చెప్పిన విధంగా చెప్పిన తేదీకి బలంలోకి ప్రజలకు అందించారు. ఆయన పరిపాలన, ఆయన ఇచ్చిన ప్రతి హామీని కూడా నిలబెట్టుకున్న ఆయన పరిపాలన అటువంటిది. మరి ఈరోజు ఈ పరిపాలన చూస్తా ఉన్నారు ప్రజలు. మరి ఖచ్చితంగా తేడా నక్కకు నాగలో కనుక్కున్నంత తేడా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకు, చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకు. కాబట్టి తప్పకుండా మరి ప్రజలు, మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను మనం లౌక్యంగా ఎన్నికలు సజావుగా జరపడమే మన టార్గెట్. దానికోసం మనం అందరం కూడా తప్పకుండా కృషి చేద్దాం. దానికోసం ఎందాకైనా నిలబడతామని చెప్పి మీ అందరినీ కూడా పేరు పేరున మీ అందరినీ కూడా మనవి చేస్తూ, మరీ ముఖ్యంగా కమిటీల ఎంపిక విషయంలో మరొకసారి మీ అందరినీ మనవి చేస్తూ ఉన్నా.
పులివెందుల పట్టణంలో మన ప్రియతమ నాయకుడు శ్రీ అవినాష్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు జరుగుతున్నటువంటి నియోజకవర్గ స్థాయి, మండల స్థాయి, గ్రామ స్థాయి కమిటీలు నియామకం చేసుకునేదానికి పెద్ద ఎత్తున ఈరోజు పల్లె పల్లె నుంచి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులకు, జగనన్న సైన్యానికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు.
ఇందాక వజ్ర భాస్కర్ రెడ్డి గారు సంపూర్ణంగా ఏ రకంగా ఈ కమిటీలు నియమించాలా, ఈ కమిటీలు నియామకం తర్వాత వీళ్ళు చేసేటువంటి విధులు, వీళ్ళు చేసేటువంటి కార్యక్రమాలు ఏ రకంగా ఉండాలి, కమిటీలు ఏ రకంగా ఉండాలి అనేటువంటి స్పష్టంగా మీకు అందరికీ కూడా అర్థమైంది అనుకుంటా. ఏమైనా అర్థమైందా భాస్కర్ రెడ్డి గారు చెప్పిందంతా? సో చిత్తశుద్ధిగా ఆ యొక్క కమిటీలో మంచి నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా కమిటీలో వేసుకొని భవిష్యత్తులో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలోనే చాలా గొప్పగా ఉండే రకంగా మీరందరూ కూడా తీర్చిదిద్దాలని చెప్పి మీ అందరికీ కోరుకుంటున్నాను. గడిచిన 18 నెలల నుంచి ఈ రాష్ట్రంలో జరిగేటువంటి పరిస్థితులు, ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ చేసుకుంటున్నటువంటి దురాఘాతాలన్నింటి కూడా మనం చూస్తున్నాం. ఈ పచ్చ మీడియా చేసేటువంటి అబద్ధాలను, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ చెప్పేటువంటి అబద్ధాల వాగ్దానాలను నమ్మి ప్రజలు ఆ రోజు ఈ తెలుగుదేశం పార్టీకి అధికారం ఇచ్చారు. అధికారం వచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు ఈ నాయకులు చేసినటువంటి పనితీరు చూస్తే ఈ సభ్య సమాజం సిగ్గుతో తలదించుకునే రకంగా ఉందా లేదా సోదరులారా, మీరు ఒకసారి గట్టిగా మీరు ఆలోచన చేయండి. ఎన్నికల ముందు చాలా గొప్పగా హామీలు ఇచ్చారు. 143 హామీలు ఇచ్చి ఆ 143 కంటే కూడా అత్యధిక ప్రాధాన్యత సూపర్ 6 అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కానీ లేకుంటే పవన్ కళ్యాణ్ కానీ మాట్లాడినటువంటి పరిస్థితులు మీరు అందరూ కూడా చూశారు. ఇటీవల కాలంలో ఒక నెలన్నర కిందట అనంతపురంలో ఒక సభ పెట్టుకొని ఈ Chandrababu Naidu super 6 super hit అని చెప్పేటువంటి ప్రచారం చేస్తున్నాడు. ఏం సోదరులారా, మీరు అందరూ చూశారు కదా పేపర్లో. నేను అడుగుతున్నాను, ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలను, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఒక్కటే ఒకటి అడుగుతున్నాను, మీరు ఇచ్చేటువంటి సూపర్ 6 ఒక్కసారి మీరు రివ్యూ చేసుకోండి, ఆ యొక్క పాంప్లెట్ ఒకసారి ముందర తీసుకోండి. సూపర్ 6 లో ప్రధానమైనటువంటి హామీ ఏదైనా ఉందంటే రాష్ట్రంలో ఉన్నటువంటి 18 సంవత్సరాలు దాటినటువంటి ప్రతి మహిళకు 1500 రూపాయలు నెలకు ప్రకారం 18,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తా అని చెప్పారు. ఏమమ్మా, మీ వాడల్లో కానీ మీ ఊర్లో కానీ ఎక్కడైనా ఏ మహిళకైనా ఒక రాగి నయా పైసా వచ్చిందా అని చెప్పి నేను అడుగుతున్నా. రాలే. మరి ఈ సిగ్గులేని ముఖ్యమంత్రి అనంతపురంలో కూర్చొని సూపర్ 6 సూపర్ హిట్ అని మాట్లాడుతున్నారు. సిగ్గుందా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను అడుగుతున్నా. ఈ రాష్ట్రంలో ఏ మహిళల దగ్గరికైనా పోయి ఈ యొక్క నువ్వు సూపర్ సిక్స్ చేసినటువంటి ప్రధానమైనటువంటి హామీ ఒక్క మహిళ కన్నా అందిందా అని చెప్పి నేను అడుగుతున్నా.